మామిడికాయ వ్యాపారం లావాదేవీలు ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయండి. ఈ సంవత్సరం చాలా ప్రతికూల పరిస్థితుల్లో రైతులు ఫేస్ చేశారండి. అకాల వర్షాలు పడటం వల్ల, మొదట్లో సరిగ్గా పూతలు రాకపోవడం వల్ల, వచ్చిన పూతలు మళ్ళీ కోడిపోయానని అది విపరీతంగా దాటం వల్ల రైతులు విపరీతంగా ఇన్పుట్ ఖర్చు పెరిగిపోయి ఒక్కొక్కళ్ళు 10 సార్లు 15 సార్లు మందు కొడితే కానీ కాపు నిలబడని పరిస్థితి అండి. అవన్నీ నడుస్తూ రైతులు కొంచెం గిట్టుబాటు ధర పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి, ఎక్స్పోర్టర్స్ అంతా వచ్చారండి. ఈ టైంలో నిన్న మాకు జరిగింది ఏంటంటే, మాకు ఒక వారం క్రితం వ్యవసాయ మార్కెటింగ్ వారు ఒక నోటీస్ ఇచ్చారండి. ఈ నోటీస్ ప్రకారం వాళ్ళు అంటాం ఏంటంటే, ఇది ఈ market గవర్నమెంట్ market, మేము దీని మీద మేము యూజర్ ఛార్జెస్ వసూలు చేసుకుంటామని చెప్పి వచ్చారండి. మేము దానికి ఒక 3 జీవోలు ఉదహరించారండి. దాంట్లో ఈ 3 జీవోలకి మేము ఏం చేసామంటే, ప్రతి జీవోకి మేము మా రిప్లై నోటీస్లో మేము కూడా వెనకాలకి నోటీస్ మేము వాళ్ళకి జవాబు ఇచ్చామండి. జవాబులో ఏంటంటే, ఎక్కడైనా కానీ ఇది రాదండి, ఇది మీ పరిధిలోకి రాదు, మీరు ఇంతకుముందు మా దగ్గర మా మార్కెట్లో వసూలు చేసుకున్నారు, వసూలు చేసుకున్నప్పుడు మేము అప్పుడు సెస్ ఉండేది కాబట్టి సెస్ మీరు వసూలు చేసుకున్నప్పుడు మేము సహకరించాం. తర్వాత supreme court perishable goods both vegetables fruits మీద ఎప్పుడైతే అబాలిష్ చేసిందో 2013-14 ప్రాంతాల్లో market వదిలేసి వెళ్ళిపోయారండి ఏఎంసీ వాళ్ళు. ఆ రోజు నుంచి మేమే market మెయింటైన్ చేసుకున్నాం, market మా సంబంధం లేదని వెళ్ళిపోయారు, మాకు రావట్లేదు దీని మీద ఆదాయం అని. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఈ ఇన్వాలంటరీ ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలని మళ్ళీ మా దగ్గరికి వచ్చారండి. సో మేమేమన్నామంటే ఇది మీ market కాదని మేము చెప్పి వాళ్ళకి నిన్న తెలియజేసామండి. అది డిమాండ్ ఏం లేదు సార్. మేమేమంటామంటే వాళ్ళు ఏమంటారంటే, మేము నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి రిప్లై నోటీస్ ఇచ్చిన తర్వాత నిన్న వాళ్ళ మనుషులు వచ్చి కొన్ని లారీలు ఆపారండి. లారీలు ఆపి లారీ వాళ్ళ దగ్గర నుంచి బిల్టీ కాగితాలు అవి లాగేసుకొని మాకు 6,000 రూపాయలు కట్టాలి, 7,000 రూపాయలు కట్టాలని అడిగారండి. మేము వెళ్ళాం అడిగామంటే మీరు మాకు ఒక నోటీస్ ఇచ్చారు, మేము దానికి రిప్లై ఇచ్చాం. మీరు దానికి ఏదైనా మాకు మీరు కాగితం రూపంలో మేము ఇస్తే మేము సమాధానం చెప్తాం. మేము సమాధానం చెప్పకుండా ఉంటే మీరు రావాలి, అంతేగాని ఇది ఒక ప్రైవేట్ market కి వచ్చి గవర్నమెంట్ market లో రూల్స్ అప్లై చేస్తాం, బైలాస్ అప్లై చేస్తాం అంటే ఎలా కుదురుతుందని మేము అడిగామండి. అడిగితే వాళ్ళు ఏ కాడికి ఏమంటారంటే అంటే కాగితాలు తీసుకొని వచ్చి మా ఆఫీసర్ని కలవండి, ఇదే మాట అంటారు. మేమేమంటాం, మీరు ఒక కాగితం ఇచ్చారు, మేము సమాధానం చెప్పాం, మళ్ళీ మీకు దాని మీద అబ్జెక్షన్ ఉంటే మాకు చెప్పండి, మేము దాని మీద నెక్స్ట్ ప్లాన్ ఆఫ్.